మాంత్రికులు నీ మీద ప్రయోగం చేసి ఉండొచ్చు, నీ కనబడేటట్టే చేస్తుండొచ్చు. కానీ నువ్వు ఏసైకెళ్ళి చూసినంత వరకు ఎన్ని రకాల ప్రయోగాలు చేసినా చేసినోడి మొహం పగలాల్సిందే కానీ నీకేం కాదు. చేసినోడికి రాలుతుంటే పళ్ళు, నీకేం కాదు. దేవునికి స్తోత్రం. అది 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 పక్క. కానీ ఎప్పుడు కూడా వాటిని గొప్ప చేయొద్దు. నాకు గట్టిగా చేశారు అన్నయ్య, అసలు ఎంత లాభం చేశారు అనుకున్నా, అసలు ఎంత ఎంత భయంకరంగా చేశారు అనుకున్నా, అసలు నా మీద మామూలు ప్రయోగాలు జరగట్లేదు, కళ్ళు మూసుకున్న ఏ కనపడుతున్నాయి, ఎందుకు కనపడవు? కనపడుతున్నాయి అంటే ఇంకా డబుల్ అవుతాయి. వాటికి వెళ్ళి చూడటం మొదలు పెట్టావంటే ఇంకా డబుల్ అవుతాయి, త్రిబుల్ అవుతాయి కూడా. ఎవడేం చేసుకుంటే నాకేమన్నా, దేవుని కృప నాకు తోడై ఉంది. నేను నా ప్రభువుకి వెళ్ళి చూస్తున్నా, ఆయన సెలవు లేకుండా నా తల మీద ఉన్న వెంట్రుకలో ఒక్క వెంట్రుక కూడా ఎవడో పేకలించలేడన్నా. నా దేవుడు నాకు తోడై ఉన్నాడు.
దేవుడు నాకు తోడై ఉన్నాడు.
నేను ఆయన వైపు చూస్తున్నా, నాకు భయం లేదన్నా.
నేను ఆయన వైపు చూస్తున్నా, నాకు భయం.
నువ్వు ప్రార్థన చేయి చాలు నాకు అనాల. అంతేగాని వచ్చి మాంత్రిక విద్యల గురించి గొప్పగా, దెయ్యాల గురించి గొప్పగా, మరే అన్నా నాకు ఏదో గట్టి దెయ్యమే పట్టిందంటన్నా. గట్టి దెయ్యాలు లూజు దెయ్యాలు కూడా ఉంటాయా? నాకే మంచి పవర్ఫుల్ దెయ్యం పట్టిందంట, అది పోనంటుంది అన్నయ్య. ఇంకేం ఇంట్లో దానికి కూడా గది కట్టించమ్మా అని చెప్పి, మరి ఏం చేయాలి? పోనన్నప్పుడు ఇంకేముంది, మీతో పాటు కాపురం చేసిద్దిలే, మీ కుటుంబంలో అది కూడా ఉంటుంది, ఇంకేం చేద్దాం ఉండండి, దానికి కూడా గది కట్టి డబుల్ బెడ్రూమ్ బెడ్ వేసేసేయండి శుభ్రంగా. మీరు మీకున్న దానిలో కత్తి పెట్టండి, తింటది, ఇంట్లో వండుకుంటుంది పాప. అది మాత్రం ఏడ తిరిగిద్ది, ఎంతమంది కని పట్టిద్ది. ఏమన్నా నువ్వు మరి లేకపోతే దెయ్యం మొహం వేసుకొని దెయ్యం మొహం నన్ను పొద్దుగులు దెయ్యం గొప్ప దెయ్యం దెయ్యం గోలే తప్ప నీకు. అరే దేవుడి వ్యవహారం చెప్పవే నువ్వు. దెయ్యాలు ఆయన ముందుకు వచ్చి సాగి.